జై తెలంగాణ అనేటువంటి వ్యక్తి మన తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రి కావడం మన పెద్ద దురదృష్టం. ఆయన ఎప్పుడు జై తెలంగాణ అనలే కాబట్టి ఆయనకు ఆ ఇమోషనే లేదు, ఆయనకు తెలంగాణ ఆత్మ అన్నదే లేదు. మనం పడ్డ దుఃఖం ఆయన ఎప్పుడు చూడలే. ఆయన తెలంగాణ ఉద్యమంలో లేడు కాబట్టి ఆయనకు తెలంగాణ హృదయం అర్థమైతలేదనే విషయాన్ని మనం ఇవాళ గమనించుకోవాలి. కానీ ఇక్కడ ఒక్క విషయం మనం కూడా ఆలోచించాలి. ఎందుకేసారు తెలంగాణ ప్రజల ఓట్లు కాంగ్రెస్ పార్టీకి? సోనియా గాంధీ గారు వచ్చి, రాహుల్ గాంధీ గారు వచ్చి, ప్రియాంక గాంధీ గారు వచ్చి గ్యారంటీ కార్డుల మీద సంతకాలు పెట్టి మేము మిమ్మల్ని గౌరవిస్తామని చెప్పి మన గౌరవమ్మను మన బతుకమ్మను ఎత్తుకొని వాళ్ళు ముందట్టుకొచ్చిండ్రు కాబట్టి నమ్మి ఈ రోజు ఓట్లు వేసిర్రు తెలంగాణ ప్రజలు, అవకాశం ఇచ్చారు. కాబట్టి వాళ్ళ సూటిగా తెలంగాణ జాగృతి వేదిక నుంచి సోనియా గాంధీ గారిని మేము అడుగుతా ఉన్నాం, అమ్మా మరి మా మహిళలు జరుపుకునేటటువంటి బతుకమ్మ పండుగను మీ ముఖ్యమంత్రి గారు అవమానిస్తా ఉంటే మీ దాకా వచ్చిందా లేదా, మీకు తెలిసిందా తెలియలేదా, లేకపోతే మీరు సమ్మతించి మీ పర్మిషన్తోనే ఆయన మా తెలంగాణ ఆడబిడ్డలు అవమానిస్తున్నాడా? ఇవాళ మీరు తెలంగాణ సమాజానికి చెప్పాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి నేను సోనియా గాంధీ గారిని రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను. ప్రియాంక గాంధీ గారు మొన్న పార్లమెంట్ లో మాట్లాడుకుంటూ ఆమె కేరళ నుండి ఎన్నికైంది కాబట్టి కేరళ చీర కట్టుకొని మాట్లాడింది, నాకు సంతోషం అనిపించింది. కేరళ రాష్ట్రాన్ని ఆమె గౌరవించింది. మరి అదే తెలంగాణ రాష్ట్రంలో మీ కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి మా తెలంగాణ ఆడబిడ్డలు ఆడుకునేటటువంటి పండుగను అవమానం చేస్తూ తెలంగాణ తల్లి చేతుల్లోంచి బతుకమ్మ తీసేసిండు. ప్రియాంక గాంధీ గారు మీరు కూడా ఆలోచించాలి, మరి మీ ముఖ్యమంత్రి చేసేటటువంటి చర్యను మీరు మద్దతు ఇస్తున్నారా? తెలంగాణ ఆడబిడ్డలకు మీరు జవాబు ఇవ్వాలని చెప్పి నేను ఇవాళ ప్రియాంక గాంధీ గారిని, సోనియా గాంధీ గారిని కూడా ఈ వేదిక ద్వారా అర్థిస్తా ఉన్నాను, డిమాండ్ చేస్తా ఉన్నాను. మరి ఈ వేదికను మళ్ళీ ఇంత అద్భుతంగా నడిపినటువంటి శ్రీధర్ ఆచితం సార్కి ధన్యవాదాలు తెలియజేస్తూ మా సోదరులు కోదారి సీను గారు మాట్లాడి పాటపాడి ఈ ఉద్యమ స్వరూపం మున్ముందు ఎట్లా ఉండబోతా ఉందో అందరు కూడా తెలియజేయాలని కోరుకుంటూ ధన్యవాదాలు. జై తెలంగాణ.
Thank you అక్క.